ఏం పేరు నీ పేరు?
బానో చక్రు.
Apsa 80 పట్టుకున్నావు 5 లీటర్ can.
అవును.
ఏ ఊరు మీది?
అది భీమ్ల తండ.
భీమ్లా తండా. ఓకే. ఈ 5 లీటర్ can ఎవరిచ్చింది నీకు?
మేడం ఇచ్చింది.
ఏ మేడం పేరు ఏం పేరు?
మాధవి.
మాధవి మేడమా? ఓకే. ఓకే. ఇప్పుడు దేనికోసం తీసుకునేది 5 లీటర్ల క్యాను?
నేను మిర్చికి కొడదామని తీసుకున్నాను.
ఓ. ఇదేనా ఫస్ట్ టైం లేక ఇదివరకు వాడినావా?
3 సంవత్సరాలు అయిపోయింది.
3 సంవత్సరాల నుంచి వాడినావా? ఓకే. ఒక మిర్చికే వాడతావా, ఇంకేదైనా పంటకు వాడతావా?
అయితే అప్పుడు నాకు అంత తెలియదు. నేను మేడాన్ని అడిగిన, నువ్వు దేనికైనా వాడవచ్చు అంటే పొలాన్ని కూడా దుక్కి మందులు కలిపి వేసిన. పొలం బ్రహ్మాండంగా ఉంది.
పొలం బ్రహ్మాండంగా వచ్చిందా? ఓకే. ఓకే. బ్రహ్మాండంగా అంటే ఏంది, పిలకలు ఎక్కువ వచ్చినాయా ఎట్లా?
పిలకలు ఎక్కువ వచ్చినాయి, గంట బాగుంది. నా పొలం వల్ల పక్క మడి పొలం ఇవ్వలేదు కూడా.
ఎవరిది లేదు. ఓకే. ఓకే. ఇప్పుడు ఇది క్యాన్ దేన్ని తీసుకున్నావు మరి?
ఇప్పుడు మిర్చికి నేను గడ్డి మందు కొడతాను కూడా, గడ్డి మందు కూడా బాగా పనిచేస్తుంది.
మిర్చి ఎన్ని ఎకరాలు పెట్టినావు?
నేను 3 ఎకరాలు.
3 ఎకరాలు పెట్టినావు. ఓకే.
ఏ మందులైనా కలపవచ్చు.
మిర్చిలో గత 3 సంవత్సరాలు వాడినావు కదా, అప్పుడు వాడావా మిర్చిలో?
వాడినా.
నీకేమి అంటే రిజల్ట్ ఎట్లుంది నీకు దీంట్లో?
అయితే ఏ మందు ఎంత వాన కొట్టినా ఏది అయినా కూడా ఇది మందును పోనీయదు.
అంటే స్ప్రే మందులో వాడినావా?
స్ప్రే మందులో.
నువ్వు అడుగు ఎరువులలో వాడలేదా?
ఎరువులల్లా పోయిన సంవత్సరం వాడినా.
పోయిన సంవత్సరం వాడినావు.
మంచి పని చేసి.
అంటే నీకేమైనా దిగుబడి పెరిగిందా?
కొద్దిగా మంచిగా అంటే మంచిగా అందరికి కూడా తెలుసు. తోట ఎవరికి పండిందని.
అంటే వాడిన వాళ్ళకు వాడిన వాళ్ళకు తేడా వచ్చిందా నీకు?
తేడా వచ్చింది.
తెలిసిందా? అంటే వాళ్ళకన్నా నీకు ఎక్కువ పంట పండిందా అంటున్నా?
పండింది.
Okay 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 right. Okay Sakru, right, okay.